Hi friends, welcome to my channel. ఇకపోతే గగన్తో భూమి ఈ పెళ్ళి ఎలాగైనా జరగకుండా ఉండాలని చెప్పి శరత్చంద్ర అనుకుంటూ ఉంటాడు కదా. అనుకున్న ప్లాన్ ప్రకారమే భూమికి చెర్రీతో పెళ్ళి ఖాయం చేయడం, చెర్రీ ఏమో భూమి గగన్ ఇద్దరు ప్రేమించుకున్నారన్న సంగతి తెలిసినప్పుడు ఎలాగైనా అన్నయ్య అలాగే భూమిని ఒకటి చేయాలని తను నక్షత్ర మెడలో తాళి కట్టడం ఇదంతా చూసాము. కానీ భూమి గగన్ వెంట పడుతున్న గగన్ మాత్రం భూమి మీద ఉన్న కోపంతో రగిలిపోతూ ఉన్నాడు కదా. అయితే భూమికి శరత్చంద్ర అపూర్వ చెప్పిన మాటలు విని మళ్ళీ ఒక పెళ్లి సంబంధాన్ని తీసుకొస్తాడు. భూమి ఏమో ఇక పెళ్లి సంబంధానికి వస్తున్నారని తెలిసి పెళ్లి చూపుల్లో కూర్చోబడితని తను వెంటనే శారద ఇంటికి వెళ్తుంది. మరి నిజంగా ఆ పెళ్ళంటే నాకు ఇష్టం లేదని, నేను గగన్ బావని పెళ్లి చేసుకుంటానని శారదతో చెప్పి మరి భూమి ఏం చేయబోతుంది? మరి శారద దగ్గరుండి భూమి గగన్ల పెళ్లి జరిపిస్తానని భూమికి మాట ఇవ్వబోతుందా? అది తెలిసిన శరత్చంద్ర, అపూర్వ అందరు కూడా ఎలా రియాక్ట్ అవ్వబోతున్నారు? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. భూమిక గగన్ని ప్రేమిస్తున్నానని, ఇంకా నేను నిన్ను మర్చిపోలేదని, మన ప్రేమ గతించింది కాదు బావా అని చెప్పి భూమి ఎంత చెప్పినా కూడా గగన్ మాత్రం మన ప్రేమ ఎప్పుడో గతించింది, అయినా నా మనసులో నీకు స్థానం లేదు అన్నట్లుగా మాట్లాడడంతో భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి బావా అలా అంటున్నావు అని అంటూ ఉంటుంది. అయినా నువ్వు ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావు అనగానే, బావా నువ్వు నన్ను అలా భయపెట్టకు, నేను ఎంతమంది జీవితాలతో ఆడుకున్నాను బావా అని అడగగానే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు గగన్. ఏంటి ఆడుకోలేదా? ఇప్పటికే నిన్ను ప్రేమించి నా జీవితం సగం నాశనం అయిపోయింది. కానీ చెర్రీ ఆ నక్షత్ర మెడలో నీ వల్లే కదా తాళి కట్టాడు, వాడి జీవితం పూర్తిగా నాశనం అయిపోయింది అని అంటూ ఇక నీకు నీ ప్రేమకి ఒక దండం తల్లి అని చెప్పి అక్కడి నుంచి గగన్ ఆవేశంగా వెళ్ళిపోతాడు కదా. భూమి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇకపోతే నక్షత్ర సోఫాలో కూర్చొని తాఫీగా చిరాకు పడుతూ అత్తయ్య అత్తయ్య అనగానే చెప్పు నక్షత్ర అని అమాయకంగా అడుగుతుంది మీరా. ఏంటి చెప్పేది, నాకు ఒక కాఫీ కావాలి తీసుకురా అనగానే సరే నక్షత్ర తీసుకొస్తానమ్మా అని చెప్పి వెంటనే నక్షత్ర కోసం మీరా కాఫీ పెట్టి తీసుకొని వస్తుంది. కాఫీ తాగిన నక్షత్ర ఈ విధంగా అంటూ ఉంటుంది.
ఏంటి ఈ కాఫీ ఇంత స్ట్రాంగ్గా పెట్టావు అనగానే, నువ్వు స్ట్రాంగ్గానే తాగుతావు కదా నక్షత్ర, కావాలంటే నీకోసం మళ్ళీ పెట్టి తీసుకొస్తానులే అనగానే, ఇంకేం అవసరం లేదు వెళ్ళు అనగానే సరే అని చెప్పి అక్కడ నుంచి మీరా వెళ్ళిపోతుంది. మీరా వాళ్ళ అత్తయ్య వచ్చి, మీరా నీకు కొంచెమన్నా బుద్ధుందా అనగానే, ఏమైంది అత్తయ్య అని అంటూ ఉంటుంది మీరా అమాయకంగా. ఇంకా ఏం కావాలి నీకు ఇంకా అర్థం కావట్లేదా అని అనగానే, నువ్వేం చేస్తున్నావు అని అంటూ ఉంటే, అది నక్షత్ర కోసం కాఫీ తీసుకువెళ్ళాను, రోజు నేను చేసే పనే కదా అత్తయ్య అనగానే, రోజు చేయడం వేరు ఇప్పుడు చేయడం వేరు, ఒకప్పుడు నక్షత్ర అపూర్వ కూతురు కాబట్టి తను అడిగిందల్లా చేశావు, తన ఆటలు సాగాయి. కానీ ఇప్పుడు చెర్రీ భార్య అంటే నీ కోడలు, తను నీకు సేవలు చేయాలి కానీ నువ్వు తనకి సేవలు చేయడం ఏంటి అని అనగానే, అవునత్తయ్య మీరు చెప్పే వరకు నా బుర్ర వెలగనే లేదు అనగానే, సరే కానీ ఇక నుంచి నక్షత్ర ఏ పని చెప్పినా చేయకు అనగానే సరే అత్తయ్య అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇకపోతే అప్పుడే జాగింగ్కి వెళ్ళొచ్చిన భూమి ఫ్రిడ్జ్ దగ్గరికి వచ్చి వాటర్ బాటిల్ తీసుకుంటూ వాటర్ తాగుతూ గుడ్ మార్నింగ్ అత్తయ్య, గుడ్ మార్నింగ్ అమ్మమ్మ అని అంటూ ఉంటుంది. ఏం గుడ్ మార్నింగో ఏమో అని అనగానే ఏమైంది అత్తయ్య అని చెప్పి భూమి అడగగానే వెంటనే మీరా, ఇంకా ఏం కావాలి, నువ్వు నా కోడలిగా వస్తావు అనుకుంటే ఆ నక్షత్రం నా కోడలయ్యింది అనగానే, అయితే ఇప్పుడు ఏమైంది అని అంటూ ఉంటుంది భూమి. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది మీరా వాళ్ళ అత్తయ్య, అదేనమ్మా అసలు నక్షత్ర కనీసం మీరాని అత్తయ్యలా కాదు కదా పని మనిషి కన్నా హీనంగా చూస్తుంది, అది కావాలి ఇది కావాలి అంటూ ఆర్డర్లు వేస్తుంది అనగానే, అయినా నక్షత్ర చెర్రి పెళ్లి చేసుకున్నారు కానీ వాళ్ళిద్దరూ అఫీషియల్గా ఇంకా భార్యాభర్తలుగా ఒకటి కాలేదు కదా, వాళ్ళిద్దరికీ జరగవలసిన కార్యక్రమం జరిగిపోతే ఇద్దరు కూడా సంతోషంగా ఉంటారు, అప్పుడు తనకి బాధ్యతలు గుర్తొస్తాయి అనగానే ఆలోచిస్తూ ఉంటుంది మీరా. వెంటనే ఏం చెప్తున్నావు భూమి అర్థం కాలేదు అనగానే, మీరు పెద్దవాళ్ళు కదా అమ్మమ్మ, మీకు ఇలాంటి విషయాలు నేను చెప్పడం ఏంటి అని అనగానే వెంటనే అయితే నాకు అర్థమైపోయింది వాళ్ళిద్దరి మొదటి రాత్రి గురించి చెప్తున్నావు కదా భూమి అని మీరా అనగానే అవునత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అయితే వీటన్నిటికీ కూడా ఏర్పాట్లు చేయాలని వెంటనే మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళి అడుగుదాం పదా అనగానే సరే అత్తయ్య పదండి అని చెప్పేసి మీరా అలాగే మీరా వాళ్ళ అత్తయ్య ఇద్దరు కూడా వెళ్ళి శరత్చంద్రతో మాట్లాడడానికి వెళ్తారు. ఇకపోతే చెర్రీ ఇక ఆలోచిస్తూ ఉంటాడు, అసలు నక్షత్ర మెడలో తాళి కట్టి తప్పు చేశానా ఒప్పు చేశానా అనేది పక్కన పెడితే పాపం భూమి గగన్ను ఒకటి చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. అన్నయ్య మాత్రం భూమి మీద కోపంతో రగిలిపోతున్నాడు. పాపం భూమి మాత్రం గగన్ అన్నయ్య కోసం ఆరాటపడుతుంది. ఇద్దరిని ఒకటేలా చేయాలి, వాళ్ళిద్దరిని ఒకటి చేయాలంటే పెద్దమ్మ నాన్నని ఒకటి చేయాలి. కానీ వీళ్ళిద్దరినీ కనీసం చూసుకోవడానికి కూడా లేకుండా చేసింది కదా ఆ అపూర్వ అని అంటూ చెర్రీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇకపోతే భూమి కూడా తన గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అపూర్వ మాత్రం గోరింటాకు సుజాతతో ఎలాగైనా ఆ బొమ్మని కొట్టేయాలని, ఆ బొమ్మలో దాగి ఉన్న కెమెరా ఎవరికి చిక్కినా చిక్కకపోయినా నా చేతికి చిక్కాలి అని ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. గోరింటాకు సుజాత ఇలా అంటూ ఉంటుంది, అయినా అమ్మాయి కనీసం ఆ బొమ్మ గురించి ఇంతలా ఆలోచిస్తున్నావు కదా, అసలు ఆ బొమ్మలో ఏముంది అనగానే ఆ బొమ్మలో నా జీవితమే ఉంది అని ఈ విధంగా అంటూ ఉంటుంది. నీ జీవితమా అనగానే అవును, కానీ అయినా ఇప్పుడు ఆ బొమ్మను ఎలా తీసుకురావాలి ఏంటి అని అపూర్వ ఆలోచిస్తూ ఉంటే, అయితే నువ్వు ఆ గగన్ గడికి ఫోన్ చేసి అక్కడ ఉన్న శివ ఇక ఆ భూమి తమ్ముడు అని చెప్పు, వాడు ఇక వెంటనే ఆ శివని మెడపట్టి బయటకు గెట్టేస్తాడు, వాడు బొమ్మతో సహా నేరుగా ఇక్కడికి వచ్చేస్తాడు అనగానే వెంటనే కోపంతో రగిలిపోతూ ఉంటుంది అపూర్వ గోరింటాకు సుజాత పైన. ఏం మాట్లాడుతున్నావు పిన్ని, మనం చెప్పినంత వరకు వాడు మెడపట్టి బయటకు గెట్టినంత వరకు బాగానే ఉంటుంది, కానీ వాడు ఇక్కడికి వచ్చాక అసలు వాడిని గగన్ ఇంటి నుంచి ఎందుకు తీసుకొచ్చాము, ఎందుకు ఇలా చేశామని భూమికి అనుమానం వస్తే ఖచ్చితంగా అది ఏదో ఒక ప్లాన్ చేస్తుంది అనగానే అదే నిజమే, ఇప్పుడు ఏం చేయాలమ్మాయి అనగానే దాన్ని తిక్క కుదర్చాలి, ముందు దాన్ని పెళ్ళి చేసి పంపిస్తే తప్ప నాకు మనశ్శాంతి ఉండదు అని ఈ విధంగా అంటూ పెళ్లి చూపులు అరేంజ్ చేస్తుంది అపూర్వ. పెళ్లి చూపులు అరేంజ్ చేయగానే శరత్ చంద్రతో చెప్పడం అంతా కూడా జరిగిపోతుంది కదా. పెళ్లి చూపులకు వస్తున్నారని తెలిసి మరి భూమి నిజంగా ఈ పెళ్లి చూపుల నుంచి తప్పించుకోవడానికి శారద ఇంటికి వెళ్తుంది. శారద భూమిని చూసి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా భూమి ఇలా వచ్చావు, ఇక్కడికి కానీ వచ్చావని తెలిస్తే మీ నాన్నకి కోపం వస్తుంది అనగానే, వచ్చినా పర్లేదు అత్తయ్య, నాకు పెళ్లి చూపులు చూస్తున్నారు, నేను ఆ పెళ్లి చేసుకోలేను, గగన్ బావని ప్రేమిస్తున్నాను, నేను గగన్ బావ లేకపోతే బ్రతకలేను అని శారదతో చెప్తుంది. మరి శారద భూమికి మాట ఇస్తుందా ఇద్దరికి పెళ్లి చేస్తానని?